పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, మీరు సముద్రాన్ని చూసారా? సముద్రం ఎప్పుడు తన లోపల తానే మునిగి శాంతచిత్తంగా ఉంటుంది. ఇలాగే పిల్లలైన మీరు కూడా ఈ జన సముద్రంలో ఉంటూ జ్ఞాన సముద్రంలో మునుగుతూ పరం శాంతిగా శాంతిగా ఉండాలి. అనగా మీ లోపల ఏ సంకల్పాలు అనేది నడవరాదు. స్వయం 100% ఈ ప్రశాంతమైన స్థితిని అనుభవం చేసుకుంటారు. అది మీ యొక్క ఏకాంతాన్ని తీసుకొని ఏకాంతంలోకి తీసుకొని వెళ్తుంది. నేను భ్రూమధ్యంలో మెరిసే ఆత్మను అనే అభ్యాసం చేస్తూ చేస్తూ పరం ప్రకాశాన్ని చూసుకునే ఈ అభ్యాసాన్ని పెంచుకోండి. ఎంతెంతగా మీరు స్వయం ఈ అనుభవం పొందుతూ ఉంటారో అంతంతగా ఈ ప్రపంచం నుండి మీరు డిటాచ్ అయిపోతారు. ఈ ప్రపంచంలో ఉన్న మీరు మీ ఇల్లైన పరంధామంలో ఉన్నట్లే నలువైపులా ప్రకాశమే ప్రకాశం ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఈ స్థితియే అన్నిటికంటే చాలా ఉన్నతమైన స్థితి. ఇదే బాప్ సమానమైన స్థితి. సంకల్పంతోటే సృష్టి రచయించబడటం జరిగింది. మరి సంకల్పాలతో పరివర్తన జరగదా ఏంటి అంటే సంకల్పాలతోటి ఏదైనా చేయవచ్చు అని మీకు అర్థమైంది. మీరు స్వయం అనుభవి మూర్తులుగా అవుతూ ఉంటారు. అప్పుడు ఆ స్థితిలో మీరు చేసేటువంటి సంకల్పాలు చాలా చాలా రచనాత్మకంగా సంకల్ప సిద్ధి కలిగే విధంగా సిద్ధి స్వరూపులుగా అయిపోతారు. అందుకనే మిమ్మల్ని మీరు మాటి మాటికి ఏకాంతంలోకి తీసుకొని వెళ్ళండి. అంటే మీరు సదా మీ ఆత్మను ఏకక అంత్ ఏకాంతంలో ఉండే విధంగా పురుషార్థం చెయ్యండి.
ఈ ప్రపంచంతో మన్ బుద్ధిని పెట్టి ఏమి పొందారు? ఈ ప్రపంచం యొక్క లెక్కతో హద్దులో సుఖ సాధనాలు, సంపత్తి, వైభవాలు మీకు భలే లభించవచ్చు. కానీ అవేమన్నా గొప్ప ప్రాప్తులా? లభించినవన్నీ ఎంతకాలం ఉంటాయి? కనుక ఇప్పుడు నడుస్తున్న సమయము అంతిమంలో కూడా అంతిమం. ఇలాంటి శ్రేష్టమైనటువంటి వేళలో మీరు బాపు యొక్క శ్రీమతానుసారంగా నడుస్తూ తమను తాము ఉన్నతోన్నతమైన భాగ్యశాలిగా భావిస్తూ గొప్ప భాగ్యాన్ని తయారు చేసుకోండి. భాగ్యం తయారు కావాలి అంటే అన్ని వైపుల నుండి మీ మన్ బుద్ధిని తొలగించి స్వయం బేహద్ పరం ప్రకాశం పైన మనసుని పెట్టండి. ఈ అనుభవంతోటే పరంజ్యోతి పరమేశ్వరుడి యొక్క బాపు యొక్క మూల స్వరూపం అనుభవం అవుతుంది. ఈ సమయంలో లభించిన ప్రాప్తి సంపూర్ణ విశ్వంలో ఉన్న ప్రాప్తుల కంటే కూడా చాలా చాలా ఉన్నతమైన ప్రాప్తి అవుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే.